జనగాం జిల్లా లింగాల ఘనపూర్ మండలం వస్తుందండి. మనకు ఈ కెనాల్ రోడ్ అండి. ఇది మనకు డాంబర్ రోడ్ కూడా అంతా ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇటు పక్కకే అక్కడ వైట్ కనబడేది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. అది టెక్స్టైల్ పార్క్ వెళ్తుంది. ఇది మామిడి తోట అండి. మనకి ఇక్కడ నుంచి రోడ్ ఫేస్ అక్కడ లాస్ట్ ఆ పెద్ద చెట్టు అవతల దాకా వస్తుందండి. మంచి క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవండి. చెట్లు కూడా మంచిగా ఉన్నాయి. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. మనకు జనగాం డిస్టిక్ వచ్చేసి జస్ట్ ఒక టెన్ కిలోమీటరే ఉంటుందండి. వరంగల్ హైవే వచ్చేసి మనకు ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకు చుట్టూ కొబ్బరి చెట్లు పెట్టి ఉన్నాయి బార్డర్స్లో. చుట్టూ ఫెన్సింగ్ చేసి గేటు పెట్టి మంచిగా బ్రహ్మాండంగా ఉందండి. ఇక్కడ ఒక బోర్ ఉంది, కాకపోతే ఇప్పుడు వాడట్లేదు అది. ఇక్కడ కొన్ని రకరకాల చెట్లు, నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు, కొన్ని మామిడి చెట్లు, అన్ని రకరకాల చెట్లు పెట్టారండి. ఇది లోపలికి ఎంట్రీ కావడానికి ఇది ఒక దారి, దారిలాగా వదిలిపెట్టిర్రు. ఇటు ఫెన్సింగ్ ఉంటుంది. ఇది ఒక హైబ్రిడ్ బత్తాయి చెట్టు అండి. ఇది దీనికి మంచి క్రాఫ్ ఉంది. ఇది నిమ్మ చెట్లు అండి. ఇవి మొత్తం నిమ్మ చెట్లు అండి. ఇవి కూడా మంచి క్రాఫ్ ఉన్నది. ఇది హైబ్రిడ్ రేగుపళ్ళ చెట్టు అండి. ఇది ఈ రెండు ఎకరాల తోటలో మనకు అదంతా జామ తోట అండి అటు సైడు. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం మనకు మామిడి తోట. చాలా బాగుందండి ఇది తోట, ఎక్సలెంట్ తోట. జనగాం జిల్లాకి దగ్గరలో ఉంది. సూపర్ తోట.
అట్లా వీడియో తీయడం వల్లనే నీ దానికి ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చిండు తీసుకో నీకు.
ఇక్కడ మనకు బోర్ ఉందండి. వాటర్ కూడా ఫుల్ అండి. మనకు రెండు బోర్లు మంచి వాటర్ ఉన్నాయి. అవసరమైతే మళ్ళీ మనకు బయట అక్కడ కెనాల్లో నుంచి కూడా తీసుకోవచ్చండి వాటరు.